Hello everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు చింతగింజల సీజన్ వచ్చినప్పుడు ఇలా ఒక రెసిపీ చేసుకొని స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడు నానపెట్టుకొని తినేవాళ్ళంట. హెల్దీ అలానే కమ్మగా ఉంటాయి, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ ఉండవు కాబట్టి, న్యాచురల్ కాబట్టి ఇలా చేసుకొని తినేవాళ్ళంట, హెల్దీ అనేసి. నాకు తెలియదు, మన ఊరు వచ్చినప్పుడు అయితే ఈ రెసిపీ అయితే చేశారు, అప్పుడు తెలిసింది చింతగింజలతో కూడా ఇలా ఒక రెసిపీ చేయొచ్చు అనేసి అయితే. తెలియని వాళ్ళకి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, ఎలా చేయాలి ఏంటి అనేసి. మీ క్వాంటిటీ తగిన అన్ని చింతగింజలు తీసుకొనేసి క్లీన్ చేసుకొని ఇలా పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని బ్యాచెస్ బ్యాచెస్గా అయితే వేసుకొని అయితే ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇవి చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి త్వరగా అయితే ఫ్రై కావు. కొన్ని కొన్నిగా వేసుకొనేసి అయితే ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై అయితే చేసుకోవాలి. అప్పుడే ఈవెన్గా అయితే ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి, కలర్ అయితే చేంజ్ అవుతూ ఉన్నాయన్నమాట ఫ్రై చేస్తుంటే. ఇలా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకొని ఒక బౌల్లో అయితే తీసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసుకొనేసి ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. స్లోగా ఇదైతే స్లోగా అయితే చేసుకోవాలి, ఇది టైం టేకింగ్ ప్రాసెస్సే, త్వరగా ఫ్రై కా కాబట్టి ఇలా అన్నీ ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకునే తర్వాత, ఇంట్లో రోల్ లేదు కాబట్టి చిన్న రోట్లో అయితే చూపిస్తున్నాను. ఇలా వే కొన్నిగా వేసుకొనేసి ఇలా దంచామంటే ఫ్రై చేసాం కాబట్టి పొట్టు అయితే ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా దంచిన తర్వాత పైన పొట్టు అంతా వెళ్ళిపోయి వైట్గా అయితే గింజలు అయితే ఇలా వచ్చాయి. చూడండి, ఫ్రై అయినట్టు కూడా తెలుస్తుంది. అన్నీ ఇలాగా దంచుకొని ఒక బౌల్లోకి తీసుకొనేసి గ్లాస్ జార్లో కానీ లేకపోతే ప్లాస్టిక్ బాటిల్లో కానీ స్టోర్ చేసుకొనేసి మనకు కావాల్సినప్పుడు ఇలాగా ఒక బౌల్లో వేసుకొనేసి సాల్ట్ వేసుకొనేసి నానబెట్టుకొనేసి మార్నింగ్ అయితే తినచ్చు అనమాట. మార్నింగ్ కల్లా బాగా అయితే నానిపోతాయి. ఇవి నానిన తర్వాత డబ్బులు అవుతాయి అన్నమాట. క్వాంటిటీ కూడా సైజు కూడా కొద్దిగా పెద్దవైతే అవుతాయి అన్నమాట. చూడండి, ఇలా నేనైతే నైట్ అయితే నానపెట్టాను. మార్నింగ్ కల్లా చూడండి బాగా చాలా బాగా అయితే నానిపోయినాయి. ఇది ఈ వీడియో మీకు నాకు నా కంటెంట్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.